పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వద్దా బాబు? కార్యకర్తల మనోభిప్రాయాన్ని తెలుసుకోవాలని పార్టీ నాయకత్వం క్యాడర్ గోడు పట్టించుకుంటుందా? టీడీపీ కథ మళ్ళీ మొదటికొచ్చిందా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకించి పరిచయ వ్యాఖ్యలు అక్కర్లేదు. దేశంలోని వివిధ రకాల అరుదైన రాజకీయ నాయకులలో బాగా సీనియర్ లీడర్లలో ఒకరు. నలభై ఏళ్ల ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితం ఆయన గురించి ప్రత్యేకించి ఎక్కువగానే చెప్తుంది. అలాగే ఒక పార్టీని వెన్నంటి నడిపించడంలో ఆయన చూపించే ప్రతిభ కూడా పెద్దదే. అయితే చంద్రబాబు నాయుడు ఒకప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకేలా ఉన్నారనేది కార్యకర్తలు మాట్లాడుతున్న మాట. ఆయన కొంచెమైనా మారితే పార్టీకే మంచిదని చాలామంది సొంత మనుషుల అభిప్రాయం. ముఖ్యంగా ఇవాళ రేపు ఆయన ఆధారపడుతున్న కొన్ని వ్యవస్థల నుంచి దూరంగా ఉండమని చాలామంది టీడీపీ అభిమాన సంఘాల సమైక్యల మాట. ఇదంతా కూడా అక్షర శిల్పం ప్రత్యేకించి రాయాల్సిన అవసరం. కేవలం సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు చేస్తున్న కామెంట్స్ మాత్రమే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు ముఖ్యమంత్రిని అని ప్రకటించుకుంటున్నారు. అయితే టీడీపీ కార్యకర్తలు మాత్రం మళ్లీ తమ కథ మొదటికే వచ్చిందని సోషల్ మీడియాలో బాధను వెలగక్కుతున్నారు. టీడీపీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కార్యకర్తలకు మాత్రం న్యాయం జరగడం లేదని వారి బహిరంగ వ్యాఖ్యలు చేస్తున్నారు. తమకు పదవుల విషయంలోనూ ఇతరుల పనుల అంశంలోనూ అన్యాయం జరుగుతుందని తెలుగు తమ్ముళ్లు ఆక్రోశిస్తున్నారు. ఎమ్మెల్యేలు తమకు లాభం వచ్చిన వారికే అన్ని రకాలుగా ప్రయోజనాలు అందిస్తున్నారని, గత ఐదేళ్లు జెండా పట్టుకుని వైసీపీ ప్రభుత్వంలో తెగించి పోరాటం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పట్టించుకోవడం లేదంటున్నారు. అనేక మంది తెలుగు తమ్ముళ్లు సోషల్ మీడియాలో ఇదే రకమైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు జిల్లాల పర్యటనకు వెళ్లినప్పుడు ఖచ్చితంగా అక్కడ నేతలు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. కానీ తమ అభిప్రాయాన్ని చెప్పుకునేందుకు అవసరమైన సమయాన్ని ఇవ్వకపోవడంతో తాము నిజాలు వెల్లడించలేకపోతున్నామని కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను ప్రాణంలా చూసుకుంటానని, ఎన్నికలకు ముందిచ్చిన హామీలను పార్టీ నాయకత్వం మర్చిపోయిందని కొందరు తెలుగు తమ్ముళ్లు సూటిగా పార్టీ సోషల్ మీడియా వేదిక ద్వారానే ప్రశ్నిస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేక అంశాల విషయంలో వివాదాలు ఎదుర్కొన్నప్పటికీ టీడీపీ సోషల్ మీడియా యాక్టివ్గా లేకపోవడం అందుకు నిదర్శనమని చెప్తున్నారు. మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిలో చేసిన ప్రకటన విషయంలో కానీ, ములకల చెరువు కల్తీ మద్యం కేసులో టీడీపీ కార్యకర్తల నుంచి పార్టీ అండగా స్పందన లేకపోవడాన్ని గుర్తించాలంటున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గతంలో మాదిరిగా అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఆల్ is well అనుకుంటే వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు పడతామని, గ్రౌండ్ లెవెల్ రియాలిటీని తెలుసుకోవాలనుకుంటే కార్యకర్తల మనోభిప్రాయాన్ని తెలుసుకోవాలని కూడా వారు సూచిస్తున్నారు.
మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు దాదాపు డెబ్బై ఏళ్ళు వచ్చేశాయి. ఆ డెబ్బై ఏళ్ల రాజకీయ వాతావరణం ప్రకారమే ఆయన అలా ఆలోచిస్తున్నారా అనేది చాలా మంది టీడీపీ వ్యక్తుల డౌట్. ముఖ్యంగా ఇటీవల టీడీపీ కార్యక్రమాల్లోనూ చంద్రబాబు నాయుడు పదే పదే ఆయన గతంలో ఉన్న ముఖ్యమంత్రిగానే ఊహించుకుంటున్నారని, ప్రస్తుతం పరిస్థితులు మొత్తంగా మారాయని, అలాగే కొన్ని వ్యవస్థల నుంచి ఆయన దూరంగా ఉండాలని పదే పదే కార్యకర్తలు చెప్తున్నారు. ఇక ఇటీవల టీడీపీకి కార్యకర్తల నుంచి అంతగా స్పందన లేదు అనేది మాత్రం పచ్చి నిజం. ఇకనైనా మారితే బాగుంటుందనేది వారి అభిప్రాయం. మరి పార్టీ నాయకత్వం క్యాడర్ గోడు పట్టించుకుంటుందా లేదా అనేది చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.